యోహాను శుభవార్త 15వ అధ్యాయం 25వ వచనంలో యేసును గూర్చి లేఖనం ఇలా మాట్లాడుతుంది, నన్ను నిర్హేతుకంగా ద్వేషించిరి. సాక్షాత్తు ప్రభువు అయిన యేసుక్రీస్తు వారే సర్వలోక నిర్మాణకుడు. ఆయన అంటూ ఉన్న మాట, తన విషయంలో అభ్యంతరపడుతూ తనను ద్వేషిస్తున్నటువంటి యూదులను ఉద్దేశించి ఆయన ఇలా మాట్లాడుతున్నాడు, వారు నన్ను నిర్హేతుకంగా ద్వేషించిరి. యేసును ద్వేషిస్తున్నటువంటి వారు ఆనాటి కాలంలో ఉన్నారు, ఈనాటి కాలంలో కూడా అనేకులను మనం ఈ సమాజంలో చూస్తున్నాం. వారిని ఉద్దేశించి లేఖనం ఇలా చెబుతుంది, వారి అవిశ్వాసమునకు మిష లేదు, వారి అపనమ్మికకు మిష లేదు అని అంటూ ఉంది. మిష అనగా సాకు, కారణము, హేతువు, ఆధారం అని మనం మాట్లాడుకోవచ్చు. అవును, ఆనాడున్నటువంటి ప్రజలు ఆయన్ని ద్వేషించారు. ఈనాటి ప్రజలు కూడా అనేకులు ఆయన్ని ద్వేషిస్తూనే ఉన్నారు. ఆనాటి యూదులు యేసును ఎందుకు ద్వేషిస్తున్నామనే విషయంలో సరైనటువంటి సాకు చూపించలేకపోయారు, సరైన కారణాన్ని చూపించలేకపోయారు. ఈనాడు కూడా యేసును ద్వేషిస్తున్న అనేకులు ఆయన ఎందుకు ద్వేషిస్తున్నారో సరైన కారణాన్ని వాళ్ళు కూడా చూపలేరు. ఇది నిజంగా నిష్కారణమైన ద్వేషమే అవుతుంది కదూ. యేసు నాకు ఇష్టం లేదు అని అనగలరు, కానీ నమ్మకపోవడానికి కారణం ఏంటయ్యా అంటే మాత్రం సరైన కారణాన్ని చెప్పలేరు. అందుకే యేసయ్య అన్నాడు యోహాను శుభవార్త 7వ అధ్యాయం 24వ వచనంలో, వెలిచూపును బట్టి కాదు కానీ న్యాయమైన తీర్పు తీర్చండి అని అంటూ ఉన్నాడు. తనపై ఆగ్రహంతో ఊగిపోతున్న యూదులను ఉద్దేశిస్తూ ఆయన మాట్లాడుతున్నాడు. ఎందుకు మీరంత ఉద్రేకంతో ఉన్నారు? ఎందుకు నా మీద అంత కోపంతో ఊగిపోతూ ఉన్నారు? న్యాయమైన తీర్పు తీర్చండి అయ్యా అని ఆయన అంటూ ఉన్నాడు. నిజమే, ఈ సమాజం యేసును గూర్చి ప్రారంభం నుండి కూడా న్యాయమైన తీర్పును తీర్చడం లేదు. అందుకే లేఖనం అంటుంది, అన్యాయపు తీర్పును ఆయన అనుభవించాడని. ప్రియ భారతదేశ జనాంగమా, యేసుని అకారణంగా నిష్కారణంగా ద్వేషించే వాళ్ళలో నువ్వు కూడా ఒకడివేమో.
యేసును నమ్మడానికి కూర్చున్న నేను న్యాయమైన కారణాలను నేను చూపించడానికి సిద్ధమే. యేసుని నేను నమ్మను, ఆయన నాకు వద్దు అని చెప్పడానికి, ఆయనను గూర్చి ఇక్కడ ప్రకటించడానికి వీలు లేదని ఆటంకపరుస్తున్న నువ్వు ఓ న్యాయమైన కారణం చెప్పి యేసుని నమ్మకపోవడానికి కారణం ఇదే అని నువ్వు స్థాపించగలవా? అకారణ ద్వేషం, నిష్కారణ ద్వేషం విడిచిపెట్టి యేసుని పరిశోధించు. లోకమంతా నమ్ముచున్న వ్యక్తి ఎందుకు ఇంతమంది నమ్మకాలకి ఆధారమై ఉన్నాడని ఆలోచన చేయడం మొదలుపెట్టు. సత్యం నీకే బయలుపరచబడద్ది. ఒకవేళ నీ నమ్మకం, నీ పరిశోధనలో న్యాయం ఉంటే, యేసును నమ్మడానికి నమ్మకపోవడానికి నువ్వు చూపించే కారణాలు సరైనవైతే, నన్ను నేను సరిదిద్దుకుని నీ ఆలోచనలోకి వచ్చి నేను కూడా నీలో ఆలోచించడం మొదలు పెడతాను. అంతేగాని అకారణంగా నిష్కారణంగా ద్వేషించి సత్యదేవునికి దూరమై నిత్యరాజ్యాన్ని పోగొట్టుకోద్దు సుమా.